Audio Jungle.
Nandyal టపాకాయల దుకాణాల ఏర్పాటు డిపోలో గందరగోళం నెలకొంది. అరవై ఐదు మందికి కేటాయిస్తుంది. నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఎప్పుడూ లేని విధంగా డిప్ పద్ధతిని ఒక పద్ధతిలో తహసీల్దార్ శ్రీనివాసులు, కమిషనర్ శేషన్న డిప్ పద్ధతిని వారి చేతన్ డిప్ నెంబర్ తీసుకునే విధంగా చేయటంతో టపాసులు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఎప్పుడూ లేని విధంగా ఈ సంవత్సరం డిప్ పద్ధతి బాగుందని ఆనందం నెలకొంది. డిప్ మొదలు పెట్టారు. అయితే మధ్యలో ఒక ఫోన్ రావడంతో నిలిపివేసిన అధికారులు అరవై మూడు మంది ఆశ్చర్యానికి లోనయ్యారు. అసలు ఏం జరిగింది, అంతులనే నిలిపివేయటం ఏమిటి అంటూ అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అంతులే అధికారులు ఇరవై ఒక్క మంది వ్యాపారులపై కేసులు ఉన్నట్లు తెలియడంతో తాత్కాలికంగా డిప్పు నిలిపివేసినట్లు తెలిపడంతో అసలు ఏం జరిగింది అంటూ నివ్వెరపోయారు. తహసీల్దార్ కార్యాలయం గందరగోళం నెలకొంది. ఎవరు అడ్డుకుంటున్నారు, ఎవరు చేస్తున్నారు అంటూ వ్యాపారస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఎవరో ఒక వ్యక్తి మాత్రం దీనిని అడ్డుకోవటం జరిగిందని వాపోయారు. అధికారులు టపాసులకు నమోదు చేసుకున్న పంతొమ్మిది మందిపై నిబంధన షరతుతో సంతకాలు చేయించుకొని మరలా డిపో ప్రారంభించడం జరిగింది. డిప్ ప్రారంభించడంతో వ్యాపారస్తుల కళ్ళల్లో ఆనందం నెలకొంది. దీపావళి పండుగ సందర్భంగా ఏర్పాటు చేస్తున్న టపాకాయల దుకాణం యజమానులకు దుకాణాలు కేటాయించినట్టు మున్సిపల్ కమిషనర్ బండి శేషన్న, తహసీల్దార్ పత్తి శ్రీనివాసులు పేర్కొన్నారు. నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో టపాకాయల యజమానులు అరవై మూడు మంది డప్పు డిప్పు ద్వారా దుకాణాలు కేటాయించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ నిబంధనల మేరకు అన్ని చలనాలు కట్టించుకొని దుకాణాలు కేటాయించినట్లు తెలిపారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా వ్యాపారస్తులు నిబంధనలు పాటించాలన్నారు.
అక్కడ ఒప్పుకొని అక్కడ నుంచి ఆర్డీఓ గారి దగ్గరికి అక్కడికి వచ్చి అక్కడ కూడా జాయింట్ కలెక్టర్ గారి దగ్గర అయినటువంటి సమావేశం ప్రకారంగా సింగిల్ విండో సిస్టంలోకి వెళ్తాము. సింగిల్ విండో సిస్టమ్ అంటే ప్రభుత్వ డిపార్ట్మెంట్లు ఏవైతే పోలీస్ కానీ, మున్సిపాలిటీ కానీ, ఫైర్ సర్వీస్ కానీ, జిఎస్టీ వాళ్ళు కానీ, ఇతర డిపార్ట్మెంట్లు ఏవైతే ఉన్నాయో రెవెన్యూ వారి యొక్క సారథ్యంలో ఆయా డిపార్ట్మెంట్లకు ఫీజులు చెల్లించవలసిన ఏవైతే ఉన్నాయో అవన్నీ చెల్లించినాక క్లియరెన్స్ అన్ ఆల్ డిపార్ట్మెంట్స్ వచ్చి వచ్చినాక రెవెన్యూ డిపార్ట్మెంట్ వారి యొక్క సారథ్యంలో ఈరోజు తహసీల్దార్ గారి యొక్క సమక్షంలో ఈరోజు లాటరీ వేయబోతున్నాం. దీన్ని గమనించవలసింది ఏంటంటే ఒక డబ్బాలో అరవై మూడు మంది యొక్క సమాచారం ఉంది ఒక డబ్బాలో, ఇంకో డబ్బాలో అరవై మూడు యొక్క షాపులు serial numbers one one two sixty three వరకు ఉన్నాయి. ఈ యొక్క లాటరీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఎవరైనా కానీ మేము కానీ మీరు కానీ ఎవరైనా కానీ వచ్చి ఇందులో ఒక చీటీ ఇందులో ఒక చీటీ తీసి ఆ రెండు చీటీలు కలిపి ఇంకొకరు ఇస్తాము. అందులో ఏ పేరు ఏ నంబర్ వస్తుందో ఆ షాప్ ఆయనకు అలాట్ అయినట్టుగా. సో అది ఒకటో షాప్ రావచ్చు, అరవై రెండో షాప్ రావచ్చు.
అరవై మూడు అప్లికేషన్ సంబంధించి అరవై మూడు పేర్లు ఒక అరవై మూడు పేర్లు ఒక బాక్సులో ఉన్నాయి. ఒక్కో చీటీలో ఒక పేరు ఉంది. దీంట్లో ఇంకొక బాక్స్లో one two sixty three numbers, ఒక్కొక్క స్లిప్లో ఒక నంబర్ ఉంటుంది. దీంట్లో ఒకరు వచ్చి ఒక చీటి చీటి తీసి దీంట్లో ఒక చీటి తీస్తే ఈ పేరుకు దీంట్లో ఏ నంబర్ ఉంటే ఆ షాపు వాళ్ళకి అలాట్మెంట్.
నెంబర్ అనేది అలాట్మెంట్, పేరు కింద ఉండేది కాదు.
అలాట్మెంట్ పేరుకి పేరు కింద ఏముండదు, పేరు కింద ఏమి ఉండదు.
అదే సార్.
పేరు మాత్రం ఉంటుంది.
దీంట్లో పేరు ఒకటి ఉంటుంది, దీంట్లో నంబర్ ఉంటుంది.
అవునండి.
దీంట్లో ఏ పేరు అయితే వస్తుందో, దీంట్లో ఏ నంబర్ అయితే వస్తుందో వాళ్ళకు.